నమస్తే, నేను మధు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ambati rambabu jogi ramesh వ్యవహారంలో కోవట్ల వ్యవహారం కూడా ఇన్వాల్వ్ అయిందా? అసలు ఎవరు ఆ కోవట్లు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తుంది సార్ jogi ramesh వ్యవహారం, అంబటి రాంబాబు వ్యవహారం. సో వీళ్ళ వ్యవహారంలో కోవట్లు ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా? ఉంటే ఎవరు సార్ వాళ్ళు?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఉన్నారు అనేది నేను చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారే మహానాడు సందర్భంగా కడపలో ఆయన చెప్పారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు కొంతమంది జ్వరబడ్డారు తెలుగుదేశం పార్టీలో, వాళ్ళు కోర్టులుగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు తప్పు చేసి దాన్ని మీ మీద వేసేటువంటి అవకాశం ఉంది, వాళ్ళే తప్పు చేస్తారు, చేసి తెలుగుదేశం పార్టీ చేసింది అని చెప్పి క్రియేట్ చేస్తారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఆయన తరచూ చెప్తున్నారు, రివ్యూ మీటింగ్లో చెప్తున్నారు, మహానాడులో కూడా అదే చెప్పారు. అయితే ఇక్కడ వాస్తవంగా తెలుగుదేశం పార్టీ భావజాలం, తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఎలా ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కసారి కనుక క్లుప్తంగా మనం దాన్ని విశ్లేషించుకుంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడరు ముందుకు దూసుకొని వెళ్ళి రాడ్లు, రాళ్ళు తగలబెట్టడాలు, విధ్వంసాలకు ఇటు వెళ్ళదు. ఒరిజినల్ క్యాడర్ నేను అనేది. సరే, ఈ మధ్య వచ్చిన వాళ్ళు ఏదన్నా ఒకళ్ళిద్దరు ఉంటే ఉండొచ్చు, ఓవరాల్గా చెప్తున్నాను నేను. తెలుగుదేశం పార్టీ అసలైన క్యాడర్ ఎలక్షన్లో వాళ్ళు ఎలక్షన్ చట్ట ప్రకారం ఎలా నిలబడాలో, ఎలా ఫేస్ చేయాలో అలా చేస్తారు తప్పితే ఒక విధ్వంసాలు సృష్టించేటువంటి ఆలోచన కానీ అలా చేయరు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది కనుక మనం అనుకుంటే కనుక ఇది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి పార్టీ.
తీసుకుంటా.
ఆ తర్వాత వాళ్ళు ఏ విధంగా చేశారు పార్టీని గెలిపించుకోవడానికి, అధికారంలో రావడానికి అనేది కనుక మనం ఒకటి రెండు ఇన్సిడెంట్లు తీసుకుంటే, బాబాయ్ మర్డరు, కోడికత్తి కేసు, గులకరాయి, అంటే మనం చెప్పుకుంటూ పోతే చాలా కేసులు ఉన్నాయి.
చాలా ఉన్నాయి. అవును అవును.
అందరికీ వెల్ నోన్ కేసులు ఇవే కదా. వాటిని ఏం చేశారు, తెలుగుదేశం పార్టీ మీద రుద్దారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని, జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయడానికి ప్రయత్నం చేశారు అనేది కదా ఆరోపణ, కోడికత్తిది అంతే కదా.
అవును, కోడికత్తి కేసు. అవును అవును
సో వివేకానంద రెడ్డి గారిని మర్డర్ ఎవరు చేశారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయించారు అనేది కదా ప్రచారం చేసింది.
అవును, అప్పుడు చేశారు
చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి సొంత మీడియాలో ప్రచారం చేశారు కదా.
నరాసుర అది అని చెప్పేసి. అవును అవును.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అందుకే చెప్తుంది, చాలా మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళ ట్రాప్లో పడద్దు మీరు అని చెప్పి చెప్తూ ఉంటారు. చెప్తూనే తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోట్లు జ్వరబడ్డారు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తుంటారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే నిన్న జరిగిన ఇన్సిడెంట్ తీసుకున్నాం, jogi ramesh గారిది, అలాగే అంబటి రాంబాబు గారు. jogi ramesh గారు సరే ఆయన మాట్లాడినట్టు మాటలు బాడీ షేమింగ్ చేశారు లోకేష్ గారి మీద, నానా రకాలుగా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత తెలుగుదేశం పార్టీ క్యాడరు వెళ్ళి ఆయన ఇంటి మీద దాడి చేసింది. దాడి చేసిందని అంటే నీకు పెట్రోల్ బాంబులు వేయటం కానీ ఇవన్నీ ఎవరు చేసుంటారు అనేది ఒక అనుమానం అయితే ఉంది.
అవును.
ఇప్పుడు కేసులు పెట్టారు, అసలు ఎవరెవరు పార్టిసిపేట్ చేశారనేది తేలాలి. దాంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారా లేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ ముసుగులో కోర్టులో ఈ పని చేశారా అనేది ఒకటి తేలాలి. ఇక రెండు, అంబటి రాంబాబుకు సంబంధించి ఆయన వాడినటువంటి పదజాలం చూస్తే కనుక ఎవరికైనా మనిషి అన్నటువంటి వాళ్ళకి కొంచెం పౌరుషం ఉన్న వాళ్ళకి ఎవరికైనా కోపం వస్తుంది.
అవును.
ఇప్పుడు ఆయన వాడినటువంటి లా భాష ఏదైతే ఉందో అది విన్న తర్వాత ఎవరికైనా కోపం వస్తుంది. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేను, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వాళ్ళు ముందు మనకు కనిపిస్తున్నారు, క్యాడరు వెనక్కి వచ్చినట్టు కనిపిస్తున్నారు. అయితే అక్కడ అంబటి రాంబాబు గారి మీద దాడి చేసే ప్రయత్నం జరిగింది అనేది. ఆ తర్వాత సరే జైలుకి వెళ్ళారు, అంతా చేశారు, ధర్నాలు చేశారు, ఇవన్నీ చేశారు. అయితే అక్కడ విధ్వంస రచన చేసేటువంటి పరిస్థితి లేదు. ఆయన మీద హత్యాయత్నం చేయడానికి తెలుగుదేశం పార్టీ క్యాడర్ ప్రయత్నం చేసింది అనేది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ హత్యాయత్నం చేస్తే ఈ రెండు సంవత్సరాల్లో, ఇది ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు సుమారుగా, ఈ 2 సంవత్సరాల్లో జరిగినటువంటి పొలిటికల్ హత్యలు తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతమంది చచ్చిపోయారో కూడా తెలిసిద్ది లెక్క.
అవును. అవును.
సో కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించి క్యాడరు వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే అలా ఎలక్షన్ టైం కనిపిస్తారు తప్పితే తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఎక్కువ మంది కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోర్టులే ఎక్కువ కనిపిస్తున్నారు. కోర్టులే లేదంటే వాళ్ళు పవర్ బ్రోకర్స్. అంటే పవర్ బ్రోకర్స్ అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్తారు వాళ్ళు. వాళ్ళు లీడ్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ప్రత్యేకమైన గుర్తింపు కోసం అసలు వాళ్ళు కాముకున్నా కానీ వాళ్ళు ముందుకు వచ్చి ఇలాంటి హడావుడి చేస్తే గుర్తింపు వస్తుందని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. అలా అత్యుత్సాహం ప్రదర్శించిన కారణంగా కూడా ఇది జరిగింది. కానీ ఒకటి మాత్రం చెప్పగలం ఒక సీనియర్ జర్నలిస్ట్గా, వాళ్ళు వాడినటువంటి పదజాలం ఏదైతే ఉందో అది 100కు 100% తప్పు.
అవును.
అట్ the same time దాడులు, ఇళ్ళకు పోయి దాడులు చేయటం కూడా తప్పే.
అవును.
ఇప్పుడు ఏమవుతుంది, ఇళ్ళకు పోయి దాడులు చేయటం కారణంగా ఆ పార్టీ వాళ్ళు గతంలో చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు, దానికి దీనికి తేడా ఏముంది అనేటువంటి భావనకి వచ్చేస్తుంది, సమాజం వచ్చే అవకాశం ఉంది.
ఇద్దరు ఒకటే అన్నట్టు. అవును. అవును. అవును.
అది ప్రమాదకరం. అది ప్రమాదకరం. ఎందుకు ప్రమాదకరం అంటే ఒకప్పుడు జైలుకి వెళ్ళడానికి నామూషా ఫీల్ అయ్యేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలు జీవితం గడిపారని చెప్పేసి దాన్ని పెద్ద ప్రచారం కింద తెలుగుదేశం పార్టీ వినిపించింది 2014 ఎన్నికలకు ముందు. 2014 ఎన్నికలకు ముందు 2019 దాకా ఆయన 2019 ఎలక్షన్ ముందు కూడా అదే కదా జరిగింది. బయటకు వచ్చిన తర్వాత పాదయాత్ర చేశాడు.
అవును.
సో జైలుకి వెళ్ళడం అనేది నామూషా కాదు అని నిరూపించారు 2019 నుంచి 2024 వరకు. ఎందుకు, ఎలా నిరూపించారు? 2019 నుంచి 2024 వరకు అచ్చెన్నాయుడు గారిని, తర్వాత ధూళిపాళ నరేందర్ని, కొల్లు రవీందర్ని, ఇట్టా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్లను అనేక మందిని జైల్లో పెట్టారు. అంటే జైలుకి నేనే కాదు పోయేది, అనేక మంది జైలుకి పోయారు కాబట్టి జైలుకి పోవడం తప్పు కాదు అనేది నిర్ధారించేశారు. లాస్ట్కి చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా పెట్టేశారు.
అవును, పెట్టేశారు.
కాబట్టి నేనే కాదు చంద్రబాబు నాయుడు గారు కూడా జైలుకి వెళ్ళారు, జైల్లో ఉన్నారు. కాబట్టి జైలుకి వెళ్ళడం అనేది కామన్. జైలుకి వెళ్ళకపోతే తప్పు, కానీ జైలుకి వెళ్తే తప్పేం కాదు. పైగా జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళని బ్రహ్మాండమైన భారీ ర్యాలీతోటి ఒక పెద్ద విజయం సాధించినట్టుగా తీసుకొచ్చేటువంటి సంస్కృతి వచ్చేసింది పాలిటిక్స్లో.
అవును అవును
ఇప్పుడు ఇళ్ళ మీద దాడులు జరిగేటువంటి లేదా దాడులు చేసేటువంటి పార్టీ ఏదైందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేవాళ్ళు.
అవును
ఇప్పుడు ఈ ఎపిసోడ్ని చూపించి వాళ్ళు కూడా చేస్తున్నారని చెప్పి ఈక్వల్ చేసేస్తారు.
అవును
పైగా దీన్ని కులం రంగులో పద్మనాభరెడ్డి గారు వచ్చేసారు, ఒక లెటర్ రాశారు.
అవును, పద్మనాభ. అవును.
సో దీన్ని కులం రంగులో ఫోకస్ చేసేసి ఈ ప్రభుత్వం కూడా ఏం చేయట్లేదు అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే ఇప్పుడు వాస్తవంగా అభివృద్ధి గురించి జరగాలి. రాష్ట్రంలో జరుగుతున్నట్టు అభివృద్ధి నెక్స్ట్ విజన్ 2029 2047 గురించి జరగాలి చర్చ.
అవును
కానీ జరుగుతున్న చర్చ ఏంటి? జరుగుతున్న చర్చ ఏంది? దాడుల మీద జరుగుతుంది, లేదంటే నోరు బారేసుకోవడం మీద జరుగుతుంది.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాల్సింది ఇదే. తెలుగుదేశం పార్టీ దాంట్లో పడిపోయింది ట్రాప్లో.
కావాలని రెచ్చగొడుతున్నారు వీళ్ళు.
వాళ్ళు రెచ్చగొడుతున్నారు, వాళ్ళ ట్రాప్లో ఇల్లు పడిపోయారు.
అవును.
వాళ్ళ ట్రాప్లో ఇల్లు పడ్డారా లేదంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసి ఏదైతే అనుకున్నారో అది చేయగలుగుతున్నారా? ట్రాప్లో పడ్డారా లేదంటే ట్రాప్లో పడేలాగా చేశారా అనేటువంటి చర్చ ఇప్పుడు జరగాలి.
అవును.
సో ఇంటెలిజెన్స్ అలర్ట్ కావాలి. అసలు దీని మీద ఎవరు చేశారు? జనరల్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడరు అంత దురుసుగా ప్రవర్తించరు, వెళ్ళరు, దాడులు చేసే సాహసం కూడా చేయరు.
ప్రవర్తించదు. అవును
వాళ్ళంతా ప్రజాస్వామ్యం అంటుంటారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఏం చేయలేరు, ఏమైద్ది అని అనేవాళ్ళు అంటున్నారు కదా ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని.
అవును అవును.
సో కాబట్టి ఈ రెండు దాడులను కనుక అబ్జర్వ్ చేస్తే కోర్టులు ఏమైనా ఉన్నారా అనేది ముందు తేలాలి.
సో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నిజంగానే ambati rambabu jogi ramesh వ్యవహారంలో మాత్రం ఖచ్చితంగా కోవట్ల తీరు ఉంది, కోవట్ల హస్తం ఉంది కాబట్టే ఈ విధంగా వ్యవహరిస్తున్నారు, ఈ విధంగా దాడులు జరుగుతున్నాయని కొన్ని చర్చలు అయితే నడుస్తున్నాయి. బట్ ఇంకా క్లారిటీ అయితే రాలేదు. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ విషయంలో క్లారిటీ వస్తుందా లేదా అని. Thank you so much. Thank you sir.